ముఖ్య నాయకులు మన ఎమ్మెల్యే జీవనన్న గారు, అట్లాగే చైర్మన్ సాబు వేదిక మీకు రావాలని కోరుతున్నాము. చేసిన ప్రతి ఒక్కరికి
గౌరవ విఠలరావు గారిని, అదేవిధంగా
మన గ్రామానికి ఇంతకుముందు మనకు గ్రామ పంచాయతీ లేకుండే, మనకు గ్రామ పంచాయతీనిచ్చి మన కష్ట సుఖాలను ఆదుకున్న జీవనన్నకు ఎల్లబడి రుణపడి ఉంటామని మీ అందరి వరపున నేను మనవి చేసుకుంటున్నాను. అలాగే హలో అలాగే.
మన ఎమ్మెల్యే అభ్యర్థి జీవన్ రెడ్డి గారు జోర్పూర్కు వచ్చేసినందుకు అపూర్వంగా స్వాగతం తెలిపిన గ్రామస్తులందరికీ, ముఖ్యంగా మహిళా సోదరిమణులు బోనాలు ఎత్తుకొని స్వాగతం తెలిపిన మహిళా సోదరిమణులందరికీ పేరు పేరున కృతజ్ఞత. మరి ఎంపీటీసీ పురుషోత్తమరావు గారు, గ్రామస్తులు, ప్రెస్ అండ్ మీడియా సోదరులందరికీ శుభాభినందనాలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఈ ప్రభుత్వం కేసీఆర్ గారు గత పది సంవత్సరాలు ఆర్మూర్ను మరి అన్ని విధాలుగా అభివృద్ధి చేసి రాష్ట్రంలోనే ఆర్మూర్ను ముందుంచిండ్రు. మీకు తెలుసు అందరికీ, పద్నాలుగులో మరి అసెంబ్లీ ఎమ్మెల్యే టికెట్ కూడా ఫస్ట్ ప్రకటించింది మన ఆర్మూర్కే. మరి ఆర్మూర్ అంటే కేసీఆర్కి అంత అభిమానం ఉంది కాబట్టి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్లో కూడా ముందున్నారు. మన ముందు ముందు మనం గెలిపించుకుంటే ఇంకా అభివృద్ధి కాన్స్టిట్యున్సీ అభివృద్ధి చెందాలని చెప్తూ, ఏదైతే ముప్పై నాడు పోలింగ్ ఉందో పెద్ద మెజార్టీతోని కారు గుర్తుకు జీవన్ రెడ్డి ఓటేసి గెలిపించాలని జోర్పూర్ గ్రామస్తులందరికీ పేరు పేరున కోరుచు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తూ, జై తెలంగాణ, జై కేసీఆర్.
గారు మాట్లాడతారు.
జై తెలంగాణ.
ఈరోజు ఎన్నికల ప్రచారంలో భాగంగా జోధ్పూర్ గ్రామానికి విచ్చేసిన నాకు ఇంత పెద్ద ఎత్తున ఘన స్వాగతం పలికిన జోధ్పూర్ అక్క చెల్లెళ్లకు, అన్న తమ్ములకు, రెండు వేల పద్నాలుగులో నాకు పదిహేను వేల మెజార్టీ ఇచ్చిన ఈ గ్రామం, రెండు వేల పద్దెనిమిదిలో నాకు ముప్పై వేలు ఇచ్చిన గ్రామం జోధ్పూర్ గ్రామం అంటే నా సొంత గ్రామం. ఎందుకో తెలుసా? ఈ రాముగారు రోజు నా వెనకనే ఉంటాడు, ఈ బాపురావు రోజు నాకు ఫోన్లో కలుగుతాడు. కాబట్టి నాతో ఉంటే ఊరు బాగోగులన్నీ నాకే ఉండయా? కాబట్టి ఇంత పెద్ద ఎత్తున ఘన స్వాగతం పలికిన అక్క చెల్లెలకు, అన్న తమ్ములకు, బోనాలతో వచ్చిన మా అక్క చెల్లెలకు, యువకులకు కేరింతలతో, డప్పుల వాయిద్యాలతో, మరి పటాకుల సప్పులతో ఇంత పెద్ద ఎత్తున ఘన స్వాగతం పలికిన మీ అందరు కూడా పేరు పేరున హృదయపూర్వక శిరస్సు వంచి పాదాభివందనాలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా గ్రామ సర్పంచ్ ఏడే బాపురావు గారికి, వేదిక పైన పెద్దలు, సీనియర్ నాయకులు, మన జడ్పీ చైర్మన్ విఠలరావు గారికి, అదేవిధంగా ఎంపీటీ పురుషోత్తమరావు గారికి, ఉప సర్పంచ్ జిల్లా లావణ్య గారికి, వీడీసీ పెద్ద మనుషులు ఏడు చిన్న చాయన తోక శ్రీకాంత్, ఏడు పెద్ద ఆగన్న, ఏడు చిన్నక్క, కాల పోసాని, నేల లావణ్య, సార్గార్ ప్రశాంత్, వెంకట్, తొగరి సాయన్న, ఏడు దేవేందర్. ఒక్క మాటలో చెప్పాలంటే జోధ్పూర్ గ్రామం అంతా నా చుట్టాలు కాదా? ఇలా ఈ చిన్న గ్రామంలో నూట యాభై ఇండ్లు కూడా లేవిడ, అంతేనా? ఎన్నున్నాయి ఇండ్లు? యాభై ఇండ్లే. యాభై ఇండ్ల గ్రామ పంచాయతీ అయినా అవుతుందా? అవుతుందా? యాభై ఇండ్ల గ్రామ పంచాయతీ అయిన గ్రామం ఏదైనా ఈ రాష్ట్రంలో ఉన్నదంటే అది ఒకే ఒక్కటి మన జోధ్పూర్ అని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను. గ్రామ పంచాయతీకి భవనం ఈ యొక్క గ్రామంలోనే నలభై ఒక్క మందికి పింఛన్లు వస్తుంది. అంటే ఇంటికి ఒక పింఛన్ వస్తుంది. వచ్చిన వాళ్ళంతా ఇంట్లున్నారు, రానోళ్ళేమో కయ్యం పెట్టుకొని కొంతమంది నాతో ఉన్నారు ముందట. వాళ్ళందరికీ కూడా వస్తాయి సౌభాగ్య లక్ష్మి కింద. అత్తకొచ్చి కోడలికి రానోళ్ళు, బీడీ పింఛన్లు వచ్చి పిఎఫ్ లేనోళ్ళు, మరి ఆడోళ్ళు ఎంతమంది ఉంటే అంతమందికి కూడా మూడు వేల రూపాయల పింఛన్లు వస్తాయని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. వృద్ధులకు, వికలాంగులకు, వితంతులకు, ఒంటరి మహిళలకు ప్రతి నెల ఎనభై ఐదు వేల చొప్పున సంవత్సరానికి పది లక్షలు పెన్షన్లు ఇప్పటి వరకు వచ్చినాయి. మన ఒక్క చిన్న గ్రామానికి డెబ్బై ఆరు లక్షల రూపాయలు వచ్చినాయి. అత్త కోడల మధ్య ప్రేమ పెరిగింది. అత్తమ్మా బాగున్నావా అంటారు కోడలి పిల్లలు. అత్త సంచిలో పైసలు ఉంటాయి కదా, మామయ్య గోళీలు వేసుకున్నావా అంటున్నారు. గింత ప్రేమ ఎక్కడ వచ్చిందంటే కేసీఆర్ పింఛన్లతో వచ్చింది. ఇది వాస్తవం కాదా? వికలాంగులు గెల్ల అక్షయ్ కుమార్, మగ్గిడి లావణ్య కూడా వస్తుంది. వాళ్ళకు నాలుగు వేలు వస్తున్నాయి, మళ్ళా ఆరు వేలు వస్తాయని చెప్పి సందర్భం తెలుస్తున్నా. రైతు బంధు లబ్ధి పొందిన వారు రెండు వందల తొమ్మిది మంది. ఇంటికి ఇద్దరు రైతులకు ఎకరానికి డబ్బులు వచ్చినాయి. రాలేవా? ఒక్క ఈ గ్రామంలో రెండు కోట్ల ఇరవై నాలుగు లక్షల రూపాయలు రైతులకు రైతు బంధు వచ్చినాయని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. రైతు బీమా ద్వారా భర్త చనిపోతే భార్యను పట్టించుకోలే కాంగ్రెస్ వాడు, భార్య చనిపోతే భర్త పిల్లల్ని పట్టించుకోలే కాంగ్రెస్ వాడు. అట్లాంటిది ఈ గ్రామంలో ఐదుగురికి భార్య చనిపోతే భర్తను పిల్లల్ని పట్టించుకొని మాచర్ల బాపురావు ఇంట్లో ఐదు లక్షలు, గుండు పోషెట్టి ఇంట్లో ఐదు లక్షలు, మర్రిపల్లి సాయమ్మ ఇంట్లో ఏ ఐదు లక్షలు, ఏడు కందల దేవన్న ఇంట్లో ఐదు లక్షలు, జల్లా సంజీవ్ ఇంట్లో ఐదు లక్షలు ఇచ్చింది. వాస్తవం కాదా? చనిపోయిన తర్వాత డబ్బులు వచ్చినాయి, వాస్తవం కాదా? మరి బీజేపీ అంటాడు ఏమి ఇచ్చిర్రు తెలంగాణ వస్తే అన్నారు. ఇవన్నీ రాలేవా? ఈ సీసీ రోడ్లు మేము వేయలేదా? మన్నెలకే నుంచి జోధ్పూర్ రోడ్డు కాలేదా? జోధ్పూర్ నుంచి నందిపేట బ్రిడ్జ్ కాలేదా? నందిపేటకి మధ్యలో డాంబర్ రోడ్డు కాలేదా? ఇంత మంచి సీసీ రోడ్లు మీ గ్రామంలో అయినది వాస్తవం కాదా? ఇంకా ఏమన్నా ఇచ్చారంటే రాము గారు నా వెనుకనే ఉంటాడు, సర్పంచ్ నాకు రోజు ఫోన్ చేస్తూనే ఉంటాడు. కాబట్టి జరిగిపోవా? ఇంకా కూడా కొంతమందికి పింఛన్లు రావు, ఇల్లు లేని వాళ్ళు ఉంటే వాళ్ళందరికీ ఇల్లు ఇచ్చే బాధ్యత నాది అని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ముఖ్యమంత్రి సీఎం రిలీఫ్ ఫండ్ కింద ఐదు మందికి ఇప్పటికే మూడున్నర లక్షల రూపాయలు ఇచ్చాం. ఆ ఐదున్నర సీఎం రిలీఫ్ ఫండ్ వచ్చిన పేర్లు మరి ఇక్కడ ఉన్నాయి. మేడిపల్లి పూజ, స్పంగ మేఘన, జల్ల రమత, రమ్య, శిరీష, గంగమణి, నవీన, సుమలత, కవిత, శ్రావణి, వీళ్ళంతా కళ్యాణ లక్ష్మి కింద పెళ్లిళ్ళు చేసుకున్నారు. పదకొండు మంది పెళ్లిళ్ళు చేసుకుని వాళ్ళందరేమో అత్తగారి ఇంటికాడ ఉన్నారు, రానోళ్ళేమో గీడున్నారు, వచ్చిన వాళ్ళేమో ఇంట్లో కూర్చున్నారు. నా పెళ్ళేమో నవంబర్ ముప్పై తారీఖు ఉంది. మరి ఎవరు చేయాలన్నా చేస్తారా? ఓట్లు వేస్తారా? గెలిపిస్తారా? మళ్ళీ ఈ జోధ్పూర్ గ్రామంలో ఏ ఒక్కరా తల్లి చెల్లె నెత్తి మీద బిందెత్తుకొని నీళ్లకు పోవద్దని చెప్పి ఇరవై ఐదు లక్షల రూపాయలతో ఒక కిలోమీటర్ పైపు లైన్ వేసి మీ అందరికీ ప్రతి ఇంట్లో నల్లా తిప్పితే నీళ్లు ఇస్తున్నది వాస్తవం కాదా? మరి సప్పట్లే సప్పట్లు కొట్టకపోతే మళ్ళా బోరింగ్ చాలు చేపిస్తా పాతది.
ఏడ గంగారం ఇంటి ముంగట ఉండే కదా ఈ బస్ స్టాండ్ కాడ పాత బోరింగ్ ఉండే, కొట్టి కొట్టి జోధ్పూర్ భుజాలు నొత్తుండే. వాస్తవం కాదా? మీరు సపోర్ట్ పెట్టకపోతే బంద్ చేసి మళ్ళీ పాత బోరింగ్ చాలు చేస్తా, అంతేనా? ఒక్క ట్రాన్స్ఫార్మర్ కోసం ఒక కోటి తొంభై లక్షలు ఇచ్చినాం. ఉచిత కంటి పరీక్షలు నూట యాభై నాలుగు మందికి ఇచ్చాం. ఉచిత కంటి అద్దాలు పద్దెనిమిది మందికి ఇచ్చినాం. అంతర్గత సీసీ రోడ్లు ఇరవై ఒక్క మందికి ఇచ్చినాం. ఆడబిడ్డలుంటే పెళ్లి చేసినాం. కళ్యాణ లక్ష్మి తీసుకున్న వాళ్ళు గర్భిణీ స్త్రీ అయితే మళ్ళీ వారికి ఉచితంగా డెలివరీ చేయించినాం. మరి ఆరు నెలల గర్భిణీ స్త్రీ ఉంటే పన్నెండు వేల రూపాయలు ఇచ్చి ఆరు నెలల నుంచి తొమ్మిది దాకా బీడీలు యుట్టద్దు, తోటలకు పోవద్దని చెప్పి పన్నెండు వేలు ఇచ్చి ఆ గర్భిణీ స్త్రీ డెలివరీకి వస్తే ఆమెకు ఒక్క ఫోన్ కొడితే కుయ్యి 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 అని అంబులెన్స్ వచ్చి మన గ్రామానికి మన బిడ్డను తీసుకెళ్లి వంద పడకల ఆసుపత్రి చేర్చి ఉచితంగా డెలివరీ చేయించింది మీ ఎమ్మెల్యే జీవన్ రెడ్డి కాదా? మన ముఖ్యమంత్రి కేసీఆర్ కాదా? మరి ఆ పిల్లగాడికి ఆడబిడ్డ పుట్టిన మగబిడ్డ పుట్టిన అక్కకు కేసీఆర్ కిట్, కేసీఆర్ కిట్ లో జాన్సన్ అండ్ జాన్సన్ సబ్బు పౌడర్, పిరేం పౌడర్. ఎమ్మెల్యే కూతురు ఏ పౌడర్ పెడుతుందో జోధ్పూర్ గ్రామంలో మా అక్క చెల్లెల పిల్లలు కూడా గదే పౌడర్ పెట్టాలని. వాస్తవం కాదా? పిల్లగాడు ఆ తల్లికి బిడ్డ, తల్లికి చీర, బిడ్డకు బట్టలు, పిల్లగాడు ఏడిస్తే ఊపడానికి ఉయ్యాల, దోమలు కుడితే దోమ తెర, అన్ని ఇచ్చినా కూడా ఇంకా పిల్లగాడు ఏడిస్తే గజ్జలు కూడా గల్లు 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 అని ఇస్తారు. వాస్తవం కాదా? ఇవే కాకుండా మరి ఇన్ని ఇచ్చినాం. ఇంకా కుల సంఘాలకు మాల కమ్యూనిటీలకు ఏడు లక్షలు, దేవమ్మ మందిరంకు ఐదు లక్షలు, ఎస్సీ మసీద్ల సంఘంకు ఐదు లక్షలు, ఎస్టీ నాగపూర్ సంఘ భవనంకు ఐదు లక్షలు, పోచమ్మ గుడి వద్ద ప్రహరీ గోడ నిర్మాణంకు ఐదు లక్షలు, ఎస్సీ వాడలో కమ్యూనిటీలకు ప్రహరీ గోడ నిర్మాణం ఐదు లక్షలు, మాదిగ కమ్యూనిటీలకు ఐదు లక్షలు, ఎస్సీ వాడలో హనుమాన్ మందిరకు ప్రహరీ వాడకు మూడు లక్షలు, ట్రాక్టర్ కు తొమ్మిది లక్షలు, వైకుంఠ ధామంకు పదిన్నర లక్షలు, గ్రామ పంచాయతీకి ఇప్పటిదాకా వచ్చిన పైసలు ఇరవై ఆరు లక్షలు. చిన్న గ్రామంకు లిస్టు చదివితే అర్ధ గంట పట్టింది. వాస్తవం కాదా? కాంగ్రెస్ వాడు మీ ఊరికి వచ్చిండా? బీజేపీ వాడు వచ్చిండా? ఆ బీజేపీ కాంగ్రెస్ అంటుండు, జీవన్ రెడ్డి నువ్వు ఏం తెచ్చినావురా అంటుండు. ఇవన్నీ తెచ్చింది వాస్తవం కాదా? నేను మొన్న కేటీఆర్ సార్ బస్ మీకెంచి కింద పడ్డాం, మీకు తెలుసు కదా. కింద పడ్డాడు పడ్డాడు సత్య పోపు ఉండే అంటుండు. అట్లా అంటాడు ఎవరన్నా స్పీచ్లా?
నాకు జోధ్పూర్లో సపోర్ట్ ఉన్నప్పుడు నాకు ఏమైనా అవుతుందా? సిద్ధులగుట్ట శివుడు లేడా? పలుగుట్ట మహారాజు నాకు లేడా? మీ ఊరు దేవుడు నాకు లేడా సపోర్టు? మంచిగా పడ్డాడు, పడితే పడ్డాడు కానీ నెత్తి వాళ్ళతో సత్తుండే కదా అన్నాడు. వాడు మాట్లాడు, నన్ను గుద్దుతాడట, మా తమ్ముని నన్ను చంపేస్తాడట, నా బిల్డింగ్ పలగొడతాడు. సూత్రుగా మీరు ఎట్లా మాట్లాడుతున్నాం? వాడు ఎప్పుడైనా వచ్చిండా మన ఊరికి? ఇవే కాకుండా మీ మంచి చెల్లె మేమున్నా, మీ పెళ్లి పేరంటాలకు వచ్చిన, మీరు దవాఖానలు ఉంటే పలకరించిన, మీకు సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చిన, మీలో ఒక వ్యక్తిగా ఉన్నా, మీ ఊంట్లో పెళ్లి పేరంటాలకు పిలిస్తే వచ్చినా, ఎప్పుడు రమ్మంటే రాముగాడు వచ్చిన కాలేదా? చిన్న యాభై ఇళ్ళు నూరికి గ్రామ పంచాయతీ కావాలంటే కూడా ఇచ్చిన. మరి అందరు నాతోనే ఉంటారా? నన్నే గెలిపిస్తారా? చెప్తలేరు. గెలిపిస్తారా? గెలిపిస్తారా? నాకే గుద్దుతారా? నన్నే గుద్దుతారా? కారుకే గుద్దుతారా? సారుకే గుద్దుతారా? కేసీఆర్కే వేస్తారా? నాకే గుద్దుటోళ్ళంతా చేతులు ఎత్తురి. రెండు చేతులు, రెండు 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 మొత్తం చేతులు, ఊరంతా నాకే. డబ్బా ఇస్తే జోధ్పూర్లో కాంగ్రెస్ బీజేపీ వారు చక్కెర వచ్చి అడ్డం పడాలి, అంతేనా సార్? మరి ఇంత మంచిదే, మళ్ళా గెలిస్తే ఏమి ఇస్తామని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తున్నా. దొడ్డు బియ్యం బంద్ పెడతాం, చప్పట్లు కొట్టిన దొడ్డు బియ్యం ఇస్తాం. రెండు వేల పింఛన్లు వస్తున్నాయా? ముసలోళ్ళు ఉన్నారా? బీడీ కార్మికులు ఉన్నారా? వాళ్ళందరికీ ఐదు వేల రూపాయల పింఛన్లు ఇస్తాం. ఎంత ఇస్తాం? ఇప్పుడు ఎంత ఇస్తున్నా? రెండు వేలు అంటే పదహారు రూపాయలు మింగుతారా? రెండు వేల పదహారు ఇస్తున్నాం, ఐదు వేల పింఛన్లు అవుతాయి. కేసీఆర్ సిలిండర్ పుట్టి నాలుగు వందల రూపాయలకే ఇస్తాం. బీజేపీ ఎంతకిస్తాడు? ఎంతకిస్తాడు? ముసలిళ్ళ పింఛన్ల పైసలు గుంజుకుంటున్నాడు వీడు దొంగ. ఆ వాడంటాడు మమ్మల్ని ఏం చేసినావు? మేము మన ప్రభుత్వం వచ్చిన తర్వాత నాలుగు వందలకే సిలిండర్ పుట్టిస్తాం. ఎవరైనా దవాఖానలో ఉంటే వైద్య ఖర్చుల కింద పదిహేను లక్షలు ఇస్తాం జోధ్పూర్లో. ఎంత ఇస్తాం? వికలాంగుల పింఛన్లు ఎంత ఇస్తాం? ఆరు వేలు ఇస్తాం. అసైన్మెంట్ భూములు ఉన్నాయా? అసైన్మెంట్ భూములకు కొత్త పట్టాలు ఇస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మా మహిళా చెల్లెలకు బిల్డింగ్, మహిళా బిల్డింగ్ కట్టిస్తా. ఇంకా కూడా కొన్ని బాధలు ఉన్నాయి. కొంతమందికి పింఛన్లు రాలేవు, ఇంకొంతమందికి ఇండ్లు లేవు. వాళ్ళందరికీ ఇండ్లు కట్టించే బాధ్యత నాది, పింఛన్లు ఇప్పించే బాధ్యత నాది. కాబట్టి వీటన్నిటిని చూసి మీరు నాకే ఓట్లేస్తారు, నన్నే గెలిపిస్తారని చెప్తున్నా. వాస్తవమేనా?
వాస్తవమేనా? కొండూరులో వెయ్యి చేతులెత్తి శిరస్సు వంచి పాదాభివందనాలు తెలియజేస్తూ మళ్ళీ నన్ను ఆశీర్వదించండి, పది రోజులు నా కోసం పనిచేయండి, దీవించండి. మీ అందరికీ నేను పది సంవత్సరాలు ఒక జీతగాడిలాగా ఇరవై నాలుగు గంటలు మూడు వందల అరవై ఐదు రోజులు మన జోర్పూర్ గ్రామం కోసం పనిచేస్తా అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. సరేనా? జై తెలంగాణ. అందరికీ ధన్యవాదాలు. మళ్ళీ కలుస్తా. వన్ అంటే విన్ను, మన నంబర్ ఒకటి. అర్థమైందా? అర్థమైందా? ఒకటే నంబర్ ముద్దు కాదు, ఇంకో నంబర్ వద్దు. ఒకటే నంబర్ ముద్దు, మనమేం గుర్తు గుర్తు. బ్యాలెట్లకు లోపలికి పోగానే ఓటేనికి మొదటి నంబర్లో జీవన్ రెడ్డి కారు గుర్తు, నా ముఖం ఉంటది. అర్థమైందా? నా ముఖం ఎరకబడతారు కదా. ఒకటే నంబరు కారు గుర్తు, జీవన్ రెడ్డి గుర్తులు గుర్తే మొత్తం కారు. ఓకేనా? జై తెలంగాణ. మనమేం గుర్తు? ఒకటే నంబర్ ముద్దు, ఒకటే నంబర్ ముద్దు. జై తెలంగాణ.